సొంతింటి కల కోసం ఏళ్లుగా ఎదురు చూస్తున్న నిరుపేదల్లో ఆశలు చిగురిస్తున్నాయి. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలుకు శరవేగంగా కసరత్తు సాగుతోంది. ఇప్పటికే ప్రజాపాలన దరఖాస్తులను వడపోసిన అధికార యంత్రాంగం క్షేత్రస్థాయిలో అసలైన లబ్ధిదారులను గుర్తించేందుకు ప్రత్యేక బృందాలను రంగంలోకి దించి ప్రత్యేక సర్వేకు శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో లబ్ధిదారుల ఎంపిక కోసం చేపట్టిన ప్రత్యేక సర్వే జోరుగా కొనసాగుతోంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సర్వే తీరుపై మరింత సమాచారం మా ప్రతినిధి లింగయ్య అందిస్తారు.
నిరుపేదల సొంతింటి కల తీర్చడమే లక్ష్యంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల పథకానికి ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా శరవేగంగా సర్వే జరుగుతుంది. ప్రతి ఇంటికి వెళ్తున్న ఆ సిబ్బంది ప్రతి ఇంట్లో వివరాలు సేకరిస్తున్నారు. ఇల్లు లేని నిరుపేదల నుంచి వివరాలు సేకరిస్తున్నారు. ఈ ప్రక్రియ మొత్తం ఆన్లైన్ ద్వారా నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే ప్రజాపాలన దరఖాస్తుల్లో భాగంగా సేకరించిన దరఖాస్తుల నుంచి ముఖ్యంగా లబ్ధిదారులను గుర్తించే ప్రక్రియ వేగంగా జరుగుతుంది. ఖమ్మం నగరంలో అత్యంత వేగంగా ఈ ప్రక్రియ కొనసాగుతుంది. జిల్లాలోనే అత్యధికంగా ఖమ్మం నగరం నుంచి దరఖాస్తులు రావడం, ఈ సర్వేను కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని మున్సిపల్ నగరపాలక సంస్థ అధికార యంత్రాంగం సర్వే చేపడుతున్న పరిస్థితి. ప్రస్తుతం ఖమ్మం నగరంలో సాగుతున్న ఆ సర్వేకి సంబంధించి కొంతమంది లబ్ధిదారులు అదేవిధంగా సిబ్బందితో మాట్లాడదాం. ముందుగా మీరు చెప్పండి, మీకు అధికారుల నుంచి ఎటువంటి
మాకు 60 డివిజన్లుగా సపరేట్ చేసేసి డివిజన్కి ఇన్ని అప్లికేషన్ చొప్పున ఇచ్చారండి. నేను 51వ డివిజన్ సర్వేయర్గా వచ్చాను. ఇందులో మాకు 700 పైచిలకు అప్లికేషన్లు వచ్చాయి. ఇప్పుడు డోర్ టు డోరు దరఖాస్తుదారుని యొక్క ప్రజాపాలన సంబంధించిన ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, ఫోన్ నెంబర్ది కానీ మనం సెర్చ్ చేసి అప్లికేషన్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఈ అప్లికేషన్లో 3 రకాల ఫొటోస్ అడుగుతుంది. బెనిఫిషరీ హౌస్ ముందు నుండి నిలబడిన ఫోటో ఒకటి, ప్లస్ ఇన్సైడ్ రూమ్ ఒకటి, రూఫ్ ఫోటో ఒకటి అడుగుతుంది. ప్లస్ వాళ్ళు ఏమైనా ప్లాట్కి సంబంధించిన వేరే చోట ప్లాట్ ఉంటే ప్లాట్కి సంబంధించిన డాక్యుమెంట్స్, ప్లాట్ ఫోటో అప్లోడ్ చేయడం జరుగుతుంది. లేదు ఇదే స్ట్రక్చర్ ఇక్కడే ఉందనుకోండి, ఇక్కడ సంబంధించిన ఫొటోస్ ఇక్కడ తీసుకోవాల్సి వస్తుంది.
ఈ సర్వే అంతా ఆన్లైన్లోనే చేస్తున్నారు?
ఆన్లైన్లోనే మొత్తం టోటల్ ఆన్లైన్, మొత్తం టోటల్ ఆన్లైన్ వస్తుంది.
ఎట్లా వాళ్ళ నుంచి ఏమి వివరాలు స్వీకరిస్తున్నారు?
వాళ్ళు రేషన్ కార్డ్ డీటెయిల్స్ ఒకటి తీసుకుంటున్నాం, లేదంటేనేమో ఇన్కమ్ సర్టిఫికేట్ ఒకటి, అర్బన్ ఏరియా కాబట్టి క్రైటీరియా ప్రకారం తీసుకుంటున్నాము. లేదంటే స్ట్రక్చరు ఫిజికల్ వ్యూస్ సంబంధించి మేము బీపీఎల్, ఏపీఎల్ చూసుకొని చేయడం జరుగుతుంది.
ఎప్పట్లోగా, ఎన్ని రోజుల్లోగా ఈ సర్వే మీరు ప్రతి అంటే మీ ఒక్కొక్కరికి ఎంతమంది ఇల్లు కేటాయించారు, ఎట్లా?
అంటే డివిజన్ వైజ్గా ప్రజాపాలన అప్లికేషన్ బట్టి కేటాయించడం జరిగింది. ఎక్కువ అప్లికేషన్ ఉన్న చోట సిబ్బందిని ఎక్కువ ఇచ్చారు. మా డివిజన్కి అయితే 1 నుంచి 2 వరకు ఇచ్చారు అన్నట్టు. 25th వరకు క్లోజ్ చేసేయమన్నారు. ఈలోపు మ్యాక్సిమం ట్రై చేస్తున్నాం. రోజుకి 50 నుంచి 60 అప్లికేషన్ టార్గెట్కి ఇచ్చారు. దాని ప్రకారం మేము దిశానిర్దేశం ప్రకారం సాగడం జరుగుతుందండి.
ఇంటింటి సర్వే జరుగుతుంది. ప్రస్తుతం కొంతమంది మహిళలతో కూడా మాట్లాడదాం. అమ్మ, ఏంటి మీ పరిస్థితి? ఇల్లు ఇందిరమ్మ ఇళ్ళకి సర్వే వచ్చారు కదా, ఏమేమి వివరాలు వాళ్ళు అడిగారు, మీరు ఏమేమి వివరాలు ఇచ్చారు?
రేషన్ కార్డు, ఆధార్ కార్డు అడిగారండి.
చెప్పాను. చూసి ఇల్లు కూడా స్కాన్ చేశారు. తర్వాత మొత్తం ఇంట్లో ఏమున్నదో చూసి స్కాన్ చేసి అడ్మిట్ చేశారు.
గతంలో డబుల్ బెడ్రూమ్ లాంటివి కానీ ప్రభుత్వ పథకాలు ఏమన్నా మీకు వచ్చాయి?
మాకేం రాలేదండి, ఏమీ రావలేదు.
ఆ వివరాలు కూడా చెప్పారా?
చెప్పాను.
ఎన్ని రోజులుగా ఈ ఇంట్లో రెంట్గా ఉంటున్నారు మీరు?
మేము ఇక్కడైతే ఈ ఏరియాలో వచ్చేసి ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి రెంట్కే ఉంటున్నానండి. ఏమీ రాలేదు మాకు ఇక్కడ ఖమ్మంలో వచ్చిన కాడ నుంచి.
మీరు చెప్పండి అమ్మా, ఎప్పటి నుంచి రెంట్లు ఉంటున్నారు?
మేము 20 ఇయర్స్ నుంచి ఉంటున్నాం సార్. ఇక్కడే మా అమ్మగారి ఇంట్లో ఉంటున్నాం. అమ్మగారు చనిపోయాక ఇల్లు ఇచ్చారు, ఇక్కడే ఉండిపోయినాం. ఇక ఇంక మాకేం ప్రభుత్వం నుంచి ఏమీ రాలేదు సార్. వస్తే మంచిదే కదా సార్, మాకు ఇంత మటుకు ఏమీ ఇవ్వలే ప్రభుత్వం తరపు నుంచి. ప్రభుత్వం ఆదేశాల ప్రకారం మాకు అన్ని అప్పుడు సర్వేలు అన్నీ చేశారు, ఇవ్వకుండా మానేశారు సార్. వాళ్ళకి ఇల్లు ఉందనేసి. అమ్మగారు ఇచ్చిన ఇల్లు మా ఇల్లు ఎట్లయింది సార్?
అమ్మ, మీ సర్వే అయిపోయిందా? ఏమడిగారు?
సార్ మా సర్వే వచ్చేసి నిన్ననే వచ్చేసి నిన్న అయిపోయింది సార్ మాది. మాకు వచ్చేసి సార్ రఘునాథపాలెం 218 సర్వేలో మాకు ప్లాట్ వచ్చింది సార్. అప్పుడు మేము రెంటుకుంటున్నాం అనేసి. తర్వాత తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా ఇందిరమ్మ ఇల్లు మన గృహలక్ష్మి కింద స్కీము శాంక్షన్ అయింది సార్. తర్వాత ప్రభుత్వం మారిందనేసి ఆ స్కీమ్ తీసేశారు. మళ్ళీ ఇప్పుడు మేము మొన్న ప్రజాపాలనలో పెట్టాం సార్. నిన్న వచ్చారు. కాకపోతే ఏంటి సార్, ఇది అర్బన్లో కాబట్టి ఆ ప్లాట్ వచ్చేసి రూరల్లో ఉంది. దానికోసమని మరి అది యాక్సెప్ట్ చేస్తారా రిజెక్ట్ చేస్తారా అన్నది ఇంకా మాకు ఏమి తెలియదు సార్.
మీరు ఎన్నేళ్ళుగా రెంట్కుంటున్నారు?
మేము వచ్చేసి సార్ మా మ్యారేజ్ వచ్చి 29 ఇయర్స్ అవుతుంది.
అప్పటి నుంచి.
29 ఇయర్స్ నుండి రెంట్కే ఉంటున్నాం సార్.
చాలా ఏళ్ళుగా సొంత ఇంటి కోసం ఎదురు చూస్తున్నట్టున్నారు.
అవును సార్, ఇంతకుముందు కూడా డబల్ బెడ్రూము అలా పెట్టాము, అయినా కూడా రాలేదు. ఎందుకంటే ప్లాట్ వచ్చిందనేసి తీసేశారు సార్. తర్వాత ఫస్ట్ టైంలో రామన్నపేటలో కూడా ప్లాట్ వచ్చిందని చెప్పారు. లాస్ట్కి వచ్చేసరికి ఆ లిస్ట్లో మా పేరే లేదు. తర్వాత ఇప్పుడు వచ్చేసి ఆ 218 సర్వేలో మాకు ప్లాట్ వచ్చింది. ఆ ప్లాట్ మీద పెట్టారు, ఆ స్కీమ్ కింద తీసేశారు. ప్రభుత్వం మారింది కాబట్టి ఆ స్కీమ్ తీసేశారు. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి అది. ఇంకోటి సార్, ఇప్పుడు అక్కడిది కూడా 218 సర్వేలో Nanded Nagpur Amaravati road highway road పడడం వల్ల ఆ ప్లాట్లు పోతున్నాయి, కొన్ని ప్లాట్లు. అదంటూ ఏమీ ఇంకా ఏమి తెలియట్లేదు సార్.
ఆ విషయం కూడా చెప్పారా మీరు వీళ్ళకు? వచ్చిన అధికారులకు చెప్పారా?
చెప్పలేదు సార్ ఆ విషయము. కాకపోతే అది సర్వే జరిగింది. సర్వే జరిగి కొంతమంది ప్లాట్లు పోయినాయి. మా ప్లాట్ ఉంది సార్ అక్కడ.
ఇది ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి సర్వే సాగుతున్న అంశాలకు సంబంధించిన అంశాలు. ప్రధానంగా ప్రతి ఇంటికి వెళ్తున్న సిబ్బంది వాళ్ళకు ఎన్నేళ్లుగా అద్దెకుంటున్నారు, సొంత ఇల్లు ఉందా లేకపోతే సొంత జాగా ఉందా, ఇంకా ఇతర వివరాలు, ప్రభుత్వ పథకాలకు సంబంధించి గతంలో ఏమైనా రెండు పడకల ఇల్లు లాంటివి కానీ ఇతర ప్రభుత్వ పథకాలకు ఏమైనా అర్హులుగా ఉన్నారా అన్న వివరాలను మొత్తం సమగ్రంగా ఆన్లైన్లో నిక్షిప్తం చేస్తున్నారు. రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సొంత జిల్లా కావడంతో జిల్లా అధికారులు కూడా ఎక్కడికక్కడ నిజమైన అర్హులను గుర్తించేలా ఈ ప్రక్రియను కూడా అత్యంత పారదర్శకంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ నెల 20 తర్వాత రెండో దఫా ప్రక్రియను అంటే లబ్ధిదారులను గుర్తించే ప్రక్రియ కూడా ప్రారంభం కాబోతుందని చెప్పి జిల్లా అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ పూర్ణచంద్తో లింగ, ETV, Khammam.